ఆకలి వేస్తుందమ్మా. ఎందుకేదో నైట్ తినడం మానేస్తే ఆకలి తెల్లారేటప్పటికి బాగానే వస్తుంది. ఇదిగోండి పచ్చడి, నేను నీళ్ళు పచ్చడి చేశాను అన్నాను కదా, ఇలా అన్నమాట. వాటికవే బయటికి పైకి ఇలా పొంగిపోతున్నాయి చూసారా ఎలా వచ్చేస్తున్నాయో. వేడి వేడి టిఫిను, నీళ్ళ చట్నీ సూపర్ ఉంటుంది.
Taste super.
Hi దా, ఏంటి కదేంటి మొత్తం అందరూ వచ్చేసారు బ్యాచ్. బజ్జీ తింటారా? హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు అయితే సండే మాట. సండే అయితే ఇంకా మొక్కలు కదా నీళ్ళు పట్టేసుకుని పైన చక్కగా ఇంట్లోకి అంత పాలు తాగేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి కూర్చున్నా.
టిఫిన్ అడిగా.
కొంచెం ఆకలేస్తుంది. మా వారినేమో టిఫిన్ ఏదైనా పోనీ పూటకి తెప్పించేయండి, వంట చేస్తాను కదా అవ్వదు నాకు అని చెప్పేసి అన్నాను. ఇంట్లో పిండిలేమీ లేవు. ఈయనేమో నాకు లేట్ అయిపోతుంది, బండి అది కుదరదు నాకు, నేను వెళ్ళిపోతున్నాను, మీరు ఏదో ఒకటి పడండి అని చెప్పేసి ఆయన పైన ఆయన చూసేసుకున్నారు. పాలు తాగేసి వెళ్ళిపోయారు ఆయన. ఇంకా నేనేం చేయాలో అర్థం కావట్లేదు. వీళ్ళేమో పక్క నుంచేమో మా చిన్నోడు మొదలు పెట్టాడు. ఇంకా ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను అనమాట.
ఇంకేమో ఈ రోజు ఎందుకు ఆకలేస్తుంది ఎందుకు, నేను ఏం తినలేదు కదా అందుకేమో.
నిన్న నైట్ మీరు తినలేదు, నేనేం చేయను చెప్పు. అది నైట్ భోజనం చేయమంటే కొద్దిగా స్నాక్స్ చేశానండి. అదే మామూలుగా మనం బజ్జీలు అలా వేసుకుంటాం కదా, అలా వేసాను. ఇంకా అవి తిన్నారు, ఊరుకున్నారు అనమాట. ఇంకా పొద్దుడికి
ఇంకా అన్న కూడా వచ్చాడు జాగ్రత్తగా ఆడడానికి.
వీడియో తీస్తున్నాను. ఏ
ఎందుకు దేని గురించి డిస్కషను?
వాడేమో
టిఫిన్ కోసమా? నాకు ఆకలి ఏదో ఏమో టిఫిన్
ఏం చెయ్యను నేను ఇప్పుడు ఇప్పటికి ఇప్పుడు చెయ్యంటే మినప్పిండి లేదు, దోశల పిండి లేదు.
లేకపోతే ఏమిటి ఇన్స్టెంట్గా చేస్తాం ఉప్మా.
ఉప్మా చేయమంటే ఉప్మా అదే కదా మీకు, ఉప్మా తినమంటే అస్సలు తినరండి. గోధుమ ఒక ఉప్మా తినరు, ఎర్రనొక ఉప్మా, అదే ఏంటంటారు మామూలు బియ్యం రవ్వ ఉప్మా.
అది కదమ్మా, ఇన్స్టెంట్గా ఏదో చేస్తా ఉంటావు కదా ఫాస్ట్గా, ఐదు నిమిషాలు పావు గంటలు అయిపోయేలాగా అప్పటికప్పుడు అలా ఏదో ఒకటి ప్లాన్ చేయం.
ఇన్స్టెంట్గా అంటే బజ్జీలు, బజ్జీలైనా ఇన్స్టెంట్గా అంటే ముందు నైటు నానబెట్టి చేస్తాము బజ్జీలు, అమ్మమ్మ వేసినా మేము వేసినా అలా పెరిగేసి.
ఏది మామూలు బజ్జీలా?
అలా కాకుండా గుల్లగా వచ్చేలాగా ఇన్స్టెంట్గా వేసేసుకోవచ్చు. బజ్జీలు బాగుంటాయి, తింటారా అయితేని?
ఉమ్, ఏదైనా బజ్జీ అంటే నేను ముందే తింటా.
బజ్జీలు అంటే నువ్వు ముందే తింటావు, నేను పిండి క్వాంటిటీ చూసుకుని కలిపేస్తాను అయితేని. ఇంక నడిస్తే మీకు కూడా యూస్ఫుల్ అవుతుందండి. అలాగే సండే కదా ఈరోజు, చికెన్ ఉంది ఫ్రిడ్జ్లో, మంచిగా కర్రీ ఏదైనా చేద్దాం, పులకాలు చేద్దాం అని అనుకుంటున్నాను, చపాతీలు.
ఉమ్. ఏం రెసిపీ అమ్మా?
మళ్ళీ ఇప్పుడు ఏమో మీరు టిఫిన్ అని పెట్టారు, సరే కొద్దిగా చేస్తాను టిఫిను, ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం హెవీ అవుతుంది కదా, ఏ అందుకని బజ్జీలు వేస్తాను.
అవును. ఎందుకు ఏం చేయాలమ్మా ఇప్పుడు?
ఇంకా నాకు కూడా ఆకలి వేస్తుంది.
బజ్జీలా? అది ఒకటి ఆప్షన్ అంట.
డాడీని టిఫిన్ తెమ్మంటే ఏమో డాడీ సైలెంట్గా చెక్కేశారు,
ఉమ్, లేట్ అయిపోతుంది అన్నారు మరి.
బండి కోసం అది లేట్ అయిపోతుంది అన్నారు.
ఉమ్, మళ్ళీ బండి లేకపోతే మళ్ళీ మనం రావడానికి టిఫిన్ తెచ్చుకోవడానికి లేట్ అవుతుంది కదా అని.
సరే అయితే ఇక్కడ నేను ఇక్కడ నేను కూర్చొని ఉంటే పని అవ్వదు,
టిఫిన్కి వెళ్ళినా కూడా అట్లీస్ట్ ఒక అరగంట పట్టేస్తే ఒక్కరోజు అసలు.
నువ్వు అలాగా నేను ఎడిటింగ్.
నడిచండి అయితే. నువ్వు అలా ఎడిటింగ్కి వెళ్ళిపో, టిఫిన్ అయ్యాక కేకేస్తాను. కరెంటు పోయిందా?
పోయింది. సరే లోపల రెడీ చేయమ్మ, అమ్మ కూడా వచ్చేస్తే.
అబ్బా, వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి. ఒక వాయి అయిందేమో, అవ్వలేదు ఒక వాయి కూడా ఫస్ట్ అయింది. ఇదిగోండి మైదా, ఇన్స్టెంట్గా చేస్తానన్నాను కదా, మైదా చాలు. తింటారా నాన్న ఇంకా?
తింటాం కొద్దిగా.
సరే, అంటే మళ్ళీ వేస్ట్ చేస్తారేమో.
అంటే నైట్ నైట్ రా
ఓకే, ఇది మీకు తెలుసు కదా, అగర్వాల్ది స్టీల్ కడాయి అండి. ఇది హనీ కూమ్ కడాయి అన్నమాట. ఇది ఇది మనకి వారంటీ కూడా ఫైవ్ ఇయర్స్ వారంటీ కూడా ఉంటుందండి. మనకి చక్కగా వెడల్పు వచ్చేసరికి ఇరవై నాలుగు సెంటీమీటర్ల వెడల్పు ఉంటుందన్నమాట. ఇది వారంటీ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంది, దలసరిగా ఉంది. హన్నీ కూంబ్ అనగానే ఎలా వస్తుందంటే ఒక లేయర్ బ్లాక్ టైప్ వస్తుంది అన్నమాట. అడుగంటకుండా ఉండడానికి ఇది లేయర్లో వస్తుందండి. ఇది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. నేను వాడుతున్నాను. ఇదిగోండి, ఇది కూడా అగర్వాల్ది స్టీల్ కళాయి. ఇదిగోండి సాల్ట్, అప్పటికప్పుడు చేసుకోవచ్చు అన్నమాట. మనం నేను బెంగళూరు వెళ్ళాను కదా, బెంగళూరు వెళ్ళినప్పుడు
నేర్చేసుకుందాం.
నేర్చుకోవడం కాదు, తను చెప్పింది మాట, సోజియోదిని చెప్పింది. బజ్జీలు వేద్దామనుకుంటే అప్పటికప్పుడు అనుకుంటే పెరుగు నేను చూసానండి ఒక వీడియోలో. చక్కగా మనం ఆయిల్ అది వేసుకుని కొంచెం గోరచ్చగా, పెద్ద ఎక్కువ వద్దండి, కొంచెం ఆయిల్ వేసి కొద్దిగా పెరుగు వేసుకుని కొంచెం వంట సోడా వేసుకుంటే గుల్లగా వచ్చేస్తాయని. నిజంగానే గుల్లగా వచ్చేసినాయి, బాగుంది కూడా. అయితే ఒకసారి సాల్ట్ అది కలుపుతున్నాను. ముందు కొంచెం ఆయిల్ని కలిపి ఆ తర్వాత పెరుగు అది వేసి కలపాలన్నమాట. అది కొద్దిగా ఆనియన్స్ వేసిన పెరుగు రైతా ఉంది, ఇంకా రైతా వేసేస్తున్నాను. ఫ్రిడ్జ్లోనే ఉంచానమాట. ఇలా చేసుకోండి అప్పటికప్పుడు కావాలంటే. నేను కూడా వేసేస్తాను ఒక గంట ముందు.
బజ్జీగా కొద్దిగా ఎక్కువ వచ్చేలాగా చేయమ్మా. బజ్జీ
అవునండి, వీళ్ళకి బజ్జీలు పిచ్చిమాట టిఫిన్ అదిని.
ఏమో నాకు ఎందుకు కానీ చిన్నప్పటి నుంచి బజ్జీలు ఇష్టం కొద్దిగా. అందుకని ఎప్పుడు బయట నుంచి తెచ్చుకున్నా కూడా ఎక్కువ బజ్జీలు ప్రిఫర్ చేస్తాను.
దోశలు ఇదిగోండి, ఆయిల్ అయితే వేసాను, కొంచెం గోరచ్చగా ఆయిల్ అయితే వేసాను. ఇదిగోండి, ఇది ఇలా బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. ఆయిల్లో పిండి అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇదిగోండి కొద్దిగా పెరుగు కూడా వేస్తున్నాను. పెరుగు వేయడం వల్ల ఏంటంటే గుళ్ళెరుగుతుంది కదా,
బాగుంటుందంట.
క్రిస్పీగా చక్కగా వస్తుంది. కొంచెం వాటర్ కూడా వేసి కలుపుతున్నాను.
ఎవరో పిలుస్తున్నారేంటి బయట నుంచి?
ఏంటారికా, ఏం నీకు ఎలకలు పరిగెడుతున్నాయా? ఆకలి వేస్తుందమ్మా. ఎందుకేదో నైట్ తినడం మానేస్తే ఆకలి తెల్లారేటప్పటికి బాగానే వస్తుంది. ఉండు బజ్జీలు వేస్తున్నాను.
బోండి బోండా
బజ్జీ.
ఏదో ఎక్కడ పిలుస్తారమ్మా, కరెక్ట్గా ఐడియా లేదు నాకు.
బోండా బజ్జీ, బోండా బోండా బూందీ కాదు.
సీతమ్మ వాకిట్లో సినిమా చిట్ట బాగా బాగుందంట.
అలాగా
బోండి కాదు బోండా
బాగుందా? ఇదిగోండి కలుపుతున్నాను.
కలిపేసి చూపిద్దాం.
మొత్తం కలిపి కొంచెం వాటర్ వేసి సాల్ట్ అలాగా వేసాను కదా, జీలకర్ర వేసుకుని కలిపేస్తున్నాను. ఇదిగోండి ఇంకా నేను బజ్జీల్లోకి చట్నీ కూడా రెడీ చేసుకోవడానికి సన్నపప్పు అయితే వేసేసాను.
ఇదేంటి గోసనపప్పు
వా నీళ్ళ చట్నీ నీళ్ళ చట్నీ చేస్తున్నానండి ఈరోజు. ఇప్పుడు మా ఇంట్లో ఏంటంటే అప్పటికప్పుడు రెడీమేడ్గా గుల్లగా వచ్చే బజ్జీలు, నీళ్ళ చట్నీ. నీళ్ళ చట్నీ ఎంతమందికి ఇష్టం? మా ఇంట్లో అందరికీ ఇష్టమే. ఎందుకంటే చిన్న చిన్న హోటల్లో అదిని వాటర్ ఎక్కువ వేసి పల్చగా చేసి ఇడ్లీల మీద పోసేసేవారు అనమాట. అది నానిపోయి భలే రుచిగా అనిపించేది. నాకు లిక్విడ్గా ఉన్నా తింటాను, గట్టిగా ఉన్నది అంత ఇష్టపడినా కానీ కొంచెం లిక్విడ్లో ఉంటే టేస్ట్ నచ్చుతుంది అన్నమాట. చాలా చిన్న చిన్ని హోటల్లో కా అంటే చిన్న చిన్ని కాకా హోటళ్ళు అంటారా వాటిని, ఏమంటారు, చిన్న చిన్నగా.
నాకు కూడా అంతే కాకా హోటల్స్ అంటారు అనుకుంటా, గుల్గుల్గా రావచ్చు.
మాకు ఒకసారి చిన్నడా మా ఇంటికి ఒక ఆవిడ అమ్మేవారండి పాపం. ఆవిడ చాలా కష్టజీవి అన్నమాట. అయితే ఒక క్యాన్లో ఇడ్లీ పెట్టుకుని ఒక క్యాన్లో చట్నీలు, వర్షం వచ్చినా సరే మానేది కాదన్నమాట ఆవిడ.
అవును,
ఒక మూడు చే ఒక చేతిలో మూడు క్యాన్లు అన్నమాట, మూడు రకాల చట్నీలు. ఒకటి బొంబాయి చట్నీ, ఒకటేమో ఇలాగా నీళ్ళ చట్నీ, ఇంకోటేమో అల్లం పచ్చడి లేదా కరివేపాకు చట్నీ, కొత్తిమీర చట్నీ అలా కలిపేవారు అనమాట. మూడు క్యాన్లు దీంతో ఒక బజ్జీ క్యాన్ ఒకటి, ఇడ్లీ క్యాన్ ఒకటి నడుస్తూనే వచ్చేవారు ఆవిడ వీధుల్లోని. కానీ అమ్మ ఆవిడ దగ్గరే తీసుకునేవారు, ఎందుకంటే కష్టపడి వస్తున్నారు, ఆవిడకి ఒక రూపాయి ఇవ్వాలి అన్నట్టుగా అమ్మ ఆవిడ దగ్గర తీసుకునేవారు. డైలీ వచ్చేవారు అనమాట. పొద్దుట ఏడు ఏడప్పటికే వీధిలో ఇడ్లీలు అంటూ వచ్చేసేవారు. భలే ఉండేది ఆ చట్నీ. నాకు ఇంకా అది గుర్తుకొచ్చింది. సరే అని చెప్పేసి మనకు కూడా బజ్జీలు నీళ్ళ చట్నీ చేసేద్దామని. కరెంట్ కూడా లేదు చూసారా, సూప్ లైట్ ట్యూబ్ లైట్ వేద్దామంటే చీకటిగా కనపడచ్చు మీకు లైట్ ఉన్నా కూడాని.
అడ్జస్ట్ కూడేకి
అవును, ఇప్పుడు చట్నీ చేసేసుకుందాం. ఇందులో ఏం వేసానంటే పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, గులసనపప్పు, ఎల్లుల్లిపాయ పచ్చిది వేసుకోవచ్చు అన్నమాట, బాగుంటుంది మీకు ఇష్టమైతే, లేకపోతే లేదు స్కిప్ చేసేయండి. చింతకాయ మటుకి కొంచెం వేసుకోండి, బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తానండి. ఇది కూడా కట్ చేసేసి కొంచెం పచ్చడి చేసేటప్పుడే రుబ్బేస్తాను అనమాట దాంతోపాటే. కరెంట్ వచ్చిందండి. గబగబా ఒక్క పావు గంటలో మా పిల్లలకి టిఫిన్ పెట్టారు. ఒకరి తర్వాత ఒకరు ఏదో ఒకటి చెయ్యమ్మా, ఏదో ఒకటి చెయ్యమ్మా అంటూ వచ్చారు.
ఒకరి తర్వాత ఒకళ్ళు ఆడికి సైలెంట్గా కనబడకుండా అడిగి సరిపోయింది.
అది ఇందాక వీడియో తీసేటప్పుడు లేదురా, చెల్లి వాష్రూమ్కి వెళ్ళింది ఫ్రెష్ అప్ అవడానికి. ఇప్పుడు మన ఇంట్లో స్పెషల్ ఏంటంటే నీళ్ళ చట్నీ, రెడీమేడ్ బజ్జీలు. ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట.
ఎస్ అవును.
కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టేసి చూపిస్తాను మళ్ళీ మీకు. ఇదిగోండి పచ్చడి, నేను నీళ్ళు పచ్చడి చేశాను అన్నాను కదా, ఇలా అన్నమాట. ఎంత సరిపోతుంది, ఈ థిక్నెస్ అయితే సరిపోతుంది. ఇదిగోండి మరి పచ్చడిలోకి తాలింపు వేయాలి కదా, మరి కలర్ఫుల్గా బాగుండాలంటే వేసుకోవాల్సిందే. ఓ పక్కన బజ్జీలకి పిండి కలిపేసి ఉంచాను కదా, ఇదిగోండి ఇంకా బజ్జీలకి నూనె గ్యాస్ వెలిగించేసాను. ఇంక ఈ కళాయిలో బజ్జీలు కూడా వేసేసుకుందాం. ఇదిగోండి మంచిగా మస్టర్డ్ సీడ్స్ వేగితే పంటి కిందకు వస్తే ఉంటుందండి టేస్ట్, మామూలుగా ఉండదు. ఇంకా మనం బజ్జీలు కూడా వేసేసుకుందాం. మీకు పిండి కరెక్ట్గా కలిపామో లేదో తెలియాలంటే ఒకసారి ఒక చిన్న ట్రిక్ మాట మీకు చూపిస్తాను. ఇలా రమ్మ దగ్గరికి. ఇప్పుడు మనం పిండి తీసినప్పుడు ఇదిగోండి ఇలా వదిలేయాలన్నమాట. పిండితోటి ఇలా సాగదీసినట్టు ఉండకూడదు, ఇలా సాగినట్టు ఉండకూడదు అన్నమాట. ఇలా తీసామంటే అదిగోండి అలా వచ్చేయాలన్నమాట. అలా వచ్చిందంటే మనకు అయిపోయిన చక్కగా వస్తుంది అన్నమాట, గొల్లు ఇరుగుతుంది కరెక్ట్గా మన పిండి బాగా కలుపుకున్నట్టు. ఇంకా కొంచెం నూనె కూడా వేసాం కాబట్టి ఇదిగోండి ఇక్కడ నూనె కూడా హీట్ ఎక్కుతుంది. కొంచెం బజ్జీలకి ఎప్పుడు కూడా బాగా హీట్గానే ఉండాలి, తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. బజ్జీ అయితే వేసేసాను, చూద్దాము. వదిలేయాలన్నమాట ఇలా చేతుల్లోంచి. అలా వదిలేస్తే పిండి మనకు కరెక్ట్గా కలుపుకున్నట్టండి. ఇప్పుడు ఒకసారి తిరిగేద్దాం. ఇవి అయిన తర్వాత వాటికవే బయటికి పైకి ఇలా పొంగిపోతున్నాయి చూసారా ఎలా వచ్చేస్తున్నాయో. ఇంకా కొంచెం సెక ఉండాలి, ఫస్ట్ వాయి కదా, ఇంకా సెకండ్ నుంచి హీట్ ఎక్కుతుంది లేండి ఆయిల్ కూడా. ఇదిగోండి బజ్జీలన్నీ కూడా ఇలాగా మీకు వేగిన తర్వాత కూడా చూపిస్తాను లోపల ఎలా అయిందో అంతా కూడా మీకు తెలుస్తుంది అన్నమాట. ఇదిగోండి మనకి మైసూర్ బజ్జీ అయితే అయిపోయినాయి, తీసేస్తున్నాను. చల్లారిన తర్వాత లోపల ఎలా అయిందో అన్నది కూడా మీకు చూపిస్తాను. బజ్జీలు అయితే ఎక్కువ వేసాను, పెద్దవి వేసాను, ఎక్కువ వేయడం కాదు కానీ పెద్దవి వేసాను. ఆయిల్ కూడా లాగదు మనకి, నూనెతో కలిపి పెడుతున్నాం కాబట్టి పిండి నూనె కూడా లాగదండి బజ్జీలు. ఇదిగోండి మళ్ళీ సెకండ్ why కూడా వేసేస్తున్నాను. బజ్జీలు అయితే చాలా బాగా వచ్చినాయండి, ఆయిల్ కూడా పెద్ద పీల్చలేదు. అయితే ఇక్కడ నేను ఏం చేస్తానంటే కొంచెం వంట సోడా ఉంటే వంట సోడా వేసుకోండి, నా దగ్గర సమయానికి అది లేదు. నేను ఏం చేస్తానంటే బేకింగ్ సోడా తెలుసు కదా, మనం కేక్స్లో వేసుకుంటాం కదా, అది ఒక అర స్పూన్ వేసుకున్నాను అనమాట. వేడి వేడి టిఫిను నీళ్ళ చట్నీ సూపర్ ఉంటుంది. వచ్చేయండి మరి, మా ఇంటికి వచ్చేస్తారా, టిఫిన్ చేసేస్తారా మీరు కూడాని? మిమ్మల్ని నోరు ఊరిస్తున్నానేమో అండి, కానీ మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి బజ్జీ చూపిస్తాను మీకు.
ఇదిగోండి ఎంత బాగా వచ్చేసిందంటే బజ్జీలన్నీ అలాగే వచ్చినాయి అన్నమాట. ఇదిగోండి చూసారు కదా. రండమ్మా సాయి రండి. ఆకలి అన్నారు కదా, తినండి, ఎలా వచ్చినాయో చెప్పండి. బజ్జీలు బాగున్నాయా?
ఆ. అమ్మా కానీ నువ్వు రాత్రి బజ్జీల పిండి నానబెట్టలేదు కదా.
బజ్జీల పిండి నానబెట్టలేదు, ఇందులో ఒకటి తగ్గిందా?
అది సరిపోయింది.
సరిపోయినాయా? నీళ్ళ చట్నీ
వా, బెస్ట్ కాంబినేషన్.
సూపర్ ఉంటుంది. చట్నీ చూస్తుంటే భలే ఉంది కదా,
నీళ్ళ చట్నీ భలే ఉంటుంది.
మీకు ఇష్టం కదా నీళ్ళ పచ్చడి,
వాటర్ పట్టలేదు.
నీళ్ళు పచ్చడి
నీళ్ళ పచ్చడి, నీళ్ళ చట్నీ. రండి రండి రండి, మీరు కూడా ఎలా చేసుకుని తినండి. టేస్ట్ చేయి, టేస్ట్ చేయండి అందరూ, కావాలితే వేసుకోండి. ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది. సూపర్
బాగున్నాయి,
చట్నీ కాంబినేషన్ చాలా బాగుంది.
చాలా బాగుందండి, సూపర్ ఉంది.
క్రిస్పీగా, చాలా క్రిస్పీగా ఉన్నాయి కదా.
ఇదిగోండి మెత్తగా ఇలా అంటే ఇడిపోతుంది, ఇలా అంటే మెత్తగా ఇడిపోతుంది. ఎవరో వచ్చారు, వర్ణిక వచ్చిందా?
వర్ణిక, ఏ వర్ణిక,
టేస్ట్ సూపర్.
హాయ్ దా, ఏంటి కదేంటి మొత్తం అందరూ వచ్చేసారు బ్యాచ్. బజ్జీ తింటారా? వద్దంట బజ్జీ.
వాళ్ళతో ఆడుకోవాలి ఇప్పుడు, నైట్ అంతా ఆడాను కదా.
పెద్ద మళ్ళీ ఇంటికి వెళ్ళినట్టున్నారు. పెద్ద మళ్ళీ ఇంటి కోసం వచ్చారా ఏంటి? లేదా పైకి వెళ్ళడానికి వచ్చారా?
పెద్దమ్మ ఏమైనా చాక్లెట్ కానీ స్వీట్ కానీ ఇస్తానందేమో.
అందరూ వచ్చారు.
ఇప్పుడు మా ఇంట్లో అందరూ పిల్ల సైన్యం అండి. ఇంత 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 పిల్లలు ఉన్నారన్నమాట. ఇంకా మా పిల్లలు కూడా వచ్చేస్తే కనుక సంక్రాంతికి మా ఇంట్లో హడావిడి ఎక్కువగానే ఉంటుంది. అంటే మా ఇంట్లో మొత్తం అంతా మా ఇంటి ఆవరణలో పిల్లలతోటి, చిన్నపిల్లలతోటి కదా పైకి వచ్చేసారు. మా బిట్టుగాడు ఉంటే రారన్నమాట. అంటే అది కొంచెం పిల్లల్ని చూస్తే అగ్రెస్ అవుతుంది, జలస్ ఫీల్ అవుతుంది.
జెలస్.
ఎందుకే అసలు విషయం చెప్పలేదు.
అగ్రెసివ్ బిహేవ్ చేస్తుంది.
విజయన్ నేను తినొద్దంటే నాకు ఆకలేస్తుంది అక్కడ.
ఫైవ్ ఒక దా ఒక టేస్ట్ చూడు ఎలా ఉందో చెప్పు. బాగుందా?
బాగుంది, సూపర్.
చట్నీ వాళ్ళు దేనికంటే ఎక్కుతారు టిఫిన్ మీద.
లేదు, బజ్జీ కూడా చాలా బాగుంది, స్మూత్గా మెత్తగా బాగుంది. నేను బేకింగ్ సోడా వేసాను, మీరు వంట సోడా కూడా వేసుకోండి, లేదా రెండు ఉంటే మీరు రెండు వేసుకోండి కొంచెం.
కాదు, ఇంతకే ఎప్పుడు చేసే మైదా పిండితో చేసిందమ్మా లేకపోతే దాని కొంచెం
ఆ రెండు ఒకటే,
కాదు
డిఫరెంటా?
వంట సోడానా బేకింగ్ సోడా.
బేకింగ్ సోడా, baking powder వేసాను నేను, సోడా కాదు బేకింగ్ పౌడర్ వేసాను. అదే కేకుల్లో వేస్తాం కదండి, అది వేసాను ఒక అర స్పూను.
చాలా బాగుంది టేస్ట్ అయితే.
అది కాదు, ఎప్పుడు చేసే బజ్జి పిండి పెరుగుతో కలిపి చేస్తారు కదా, అదే మైదా పిండి.
రెస్టారెంట్ స్టైల్లో వచ్చింది ఈ టేస్ట్. ఈ బజ్జీలు మీరు చూసారో లేదో, ఒక మంచి రుచి, హోటల్ స్టైల్.
అవును, అదే హోటల్ స్టైల్, హోటల్లో చేస్తారు.
ఆహా, హోటల్లో కూడా కాదు, రెస్టారెంట్ స్టైల్. హోటల్ అయితే మామూలు బజ్జీ కింద వస్తుంది, రెస్టారెంట్లో ఇలా వేస్తారు. కొంచెం మార్చండి,
ఉమ్.
ఎక్కువ హైదరాబాద్లో ఉంటుంది మా ఈ బజ్జీ, ఇక్కడ కూడా ఉండదు లోకల్లో.
బాగుంది. ఆ, ఈ బజ్జీ ఈ టేస్ట్ చాలా బాగుంది. నాకు తెలిసిపోయింది ఆ సీక్రెట్.
అదే నార్మల్ది ఏంటంటే మనకి మైదా పిండి పెరుగు కలిపి చేస్తారు,
పెరుగుతో అది చేస్తాం. ఆ, ఇది అలా కాకుండా కొంచెం
అది సాగుతున్నట్టు వస్తుంది
అది హోల్ నైట్ కూడా ఉంచాలనుకుంటా.
ఆ, ఓ నైట్ అంతా ఉంచుతారు, పులుసుగా కొంచెం స్వీట్నెస్ వచ్చి బాగుంటుంది, అదొక టేస్ట్ అది.
అది. ఉమ్.
ఇదండి ఈరోజు అయితేనే. మీకు నచ్చిందా? మా ఓడికి ఇంకా నోరు ఆగట్లేదు పాపం, నోరు ఊరిపోతుంది. ఆల్రెడీ ముక్కు పెట్టాను కదా.
అసలు ఆకలిని ఏమన్నదే నేను, మీరు కూర్చుని సైలెంట్గా తినేస్తున్నారు, నన్ను పక్కెట్టేసారు.
ఓకే, లేదండి,
అబ్బా,
లేదు ఇంకా అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి ఏం చేయాలి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి.
బాయ్ అండి.